తెలంగాణ బిడ్డలని తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు పైరవికారులు కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష నేనెప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉన్ని పనిచేస్తున్నాను అధ్యక్ష నా దగ్గరకు వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు బీడీ టేకేదార్లు కావచ్చు అంగన్వాడీ టీచర్లు కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష అదేవిధంగా జిహెచ్ఎంసి కార్మికులు కావచ్చు అధ్యక్ష టీచర్లు కావచ్చు అధ్యక్ష నిరుద్యోగులు కావచ్చు కాడబిడ్డలు కావచ్చు సింగరేణి ఉద్యోగులు కావచ్చు కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఎవ్వరు వచ్చిన అధ్యక్ష నేను కాదనకుండా నా నాకు ఎంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష అయినా సరే అధ్యక్ష పార్టీ మౌత్ పీస్లుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు party channel